నమస్తే అండి. బాబు గారు సూపర్ సిక్స్ హామీలతో జగన్ కంటే ఎక్కువ బెనిఫిట్స్ ఇస్తామని ఆశ చూపి చంద్రబాబు సీఎం అయ్యారని, ఈ సూపర్ సిక్స్ పథకాలను చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు, బాలకృష్ణ వీళ్ళంతమంది కలిసి హామీలు ఇచ్చారు. అమలు చేయకపోతే వీళ్ళ ఉపయోగం ఏమిటి అని ఇప్పుడు అనుకుంటున్నారు. అలాగే ఇప్పుడు ఒక సామెత ఉంది, పోలిగా పోలిగా తాటి చెట్టు ఎందుకు ఎక్కావంటే దూడకి మేత కావాలి మామ అన్నాడట. తాటి చెట్టు తాటికాయల కోసం ఎక్కాడు వాడు. తాటి చెట్టు పైన దూడకు గడ్డి ఉంటుందా చెట్టు మీద? దూడకి మేత తాటి చెట్టు మీద ఉండదు కదా. అలాగే చంద్రబాబు గారు కూడా పదవుల కోసం నేను ఆశపడలేదు, నాకు పదవులు అవసరం కాదు, నేను ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్నాను, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని నేను పాటుపడుతున్నాను అని ఈ విధంగా చెప్పుకొచ్చారు ఆయన. అయితే జగన్ ప్రజలను మోసం చేశాడు. జగన్ అమ్మఒడి ఇంటికి ఒకరికి మాత్రం ఇచ్చాడు. నేను తల్లికి వందనము, బిడ్డకి వందనము, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు కూడా బెనిఫిట్స్ ఇస్తాను, నిరుద్యోగులకు వందనం అని చెప్పాడు. ఏది ఇచ్చాడా? లేదుగా అని అనుకుంటున్నారు. అయితే ఇంట్లో ఒక్కరికే అన్నారు, తల్లికి వందనం మాత్రమే అన్నారు. దీనికి కూడా ఆమె భర్తతో కలిసి ఉండాలి, ఒకే ఇంట్లో గత మూడు సంవత్సరాలుగా ఉండాలి. అయితే ఇంట్లో ఒక ఆడబిడ్డ కూడా ఉండి ఉండాలి. అదే ఇంట్లో మూడు సంవత్సరాలుగా రేషన్ కార్డు ఉండాలి, రేషన్ మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూగా తీసుకుని ఉండాలి. మరియు PAN card, Aadhaar card link అయి ఉండాలి. ఇంట్లో భర్త పేరును కానీ భార్య పేరును కానీ కరెంటు బిల్లు వస్తూ ఉండాలి గత మూడు సంవత్సరాల నుంచి. ఇవన్నీ ఉంటేనే అన్నాడు. సరే, మరి ఇప్పుడేమంటున్నాడు? ప్రజలు నన్ను అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవు, జగన్ మొత్తం ఖర్చు పెట్టేశాడు అని ప్రచారం చేస్తున్నాడు. దీన్ని ఏమనుకోవాలి? ముందు చెప్పుకున్నట్టు తాటి చెట్టు మీద దూడకు మేత మేత కోసం మేత కోసం వెళ్ళాను అన్నాడు. అలాగే తాటికాయల కోసం వచ్చాడు పోలిగాడు. అదేవిధంగా బాబుగారు పదవులకు ఆశపడి నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, మీ ఇంట్లో నలుగురున్నారా, నలుగురికి అరవై వేలు, అలాగే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అలాగే చెప్పి చెప్పాడు. ఖజానాలో డబ్బులు లేవన్నటువంటి సంగతి ముందు తెలియదా బాబుగారికి? తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తికి రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదా? ఈ ఈ ఊహించలేడా? ఊహించకుండా ఆలోచించకుండా ఉండ ఉంటాడా? అయితే హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చి రెండు నెలలు కావస్తుంది. గ్యాస్ సిలిండర్లు, రైతు భరోసా, తల్లికి వందనము, నిరుద్యోగ భృతి, బస్సు ఫ్రీ అన్నారు. అలాగే పంతొమ్మిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఆడబిడ్డలకు ఆడబిడ్డ నిధి, ఇంట్లో ఎందరుంటే అందరికీ పదిహేను వందల చొప్పున ఇస్తామని అన్నారు. ఏది ఇచ్చారా అని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నారు. జగన్ జగన్ ప్రభుత్వంలో అయితే ఈ పంచాయతీలు ఏవీ లేవు. ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, ఇట్లాగా పాన్ కార్డు ఉంటే వాటి అభి వాళ్ళు అర్హత కలిగి ఉండుంటే వాళ్ళకి వెంటనే ఆ మరుసటి నెలలో వాళ్ళ అకౌంట్లో నేరుగా జమ చేసేటటువంటి సిస్టమ్ ఉండేది. అలాగే మా ఇంట్లో ఈ విధంగా తల్లికి వందనం వస్తుంది. అలాగే ఇతరత్ర పథకాలు చాలామందికి అందరికీ పక్క పక్క ఇళ్లల్లో వీళ్ళందరికీ కూడా వస్తున్నాయి. అమ్మఒడి, తల్లికి వందనం ఇట్లాంటివన్నీ వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆరోగ్యశ్రీ కూడా ఇన్ ప్రాపర్లో జరగట్లేదని కూడా ప్రజలు అనుకుంటున్నటువంటి సందర్భం ఇప్పుడు ఉన్నది. కాబట్టి జగ చంద్రబాబు గారు ఇప్పుడైనా కానీ మా బాధలను అర్థం చేసుకొని మాకు మీరు ఇస్తామన్నటువంటి సూపర్ సిక్స్ పథకాలను తొందరలో అమలు చేయాలని మేము కోరుకుంటున్నామని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చంద్రబాబు గారిని విన్నవించుకుంటున్నారు. చూద్దాం మరి.